రేపు టెన్ ఓ క్లాక్కి ఫ్రీగా ఉంటారా మీరు? కొంచెం మాట్లాడాలి.
ఓ మాట్లాడుకుందాం. నేను కూడా కొంచెం మాట్లాడాలి. ఇద్దరం మాట్లాడబోయేది ఒకే విషయం గురించి అనుకుంటాను.
Okay, bye.
Bye. బాబాయ్
రై, ఎవర్రా అమ్మాయి?
చూసారా, నాకు బాగా పిలుస్తాను ఉండండి.
రై ఆగరా. ఆ అమ్మాయి నీకు ఎప్పటి నుంచి తెలుసు?
అది ఓ రెండున్నర నెలలుగా తెలుసు.
రెండున్నర నెలలుగానా? తను సంవత్సరంన్నరగా నీకోసం వెళ్తుంది తెలుసా నీకు?
చాచా, ఏదో పరిశోధన కోసం కోతి కావాలని వచ్చింది, అప్పుడే ఫస్ట్ టైం చూశాను.
తను కోతిని పరిశోధించడానికి అది వచ్చింది, నిన్ను పరిశోధించడానికి. తను సంవత్సరాల క్రితమే మన ఊరుకొచ్చి బోధిధర్మ వంశం వాళ్ళు ఎవరని అడిగి మన బంధువులందరికీ రక్త పరీక్ష చేసింది. బోధిధర్మ చిత్రపటాన్ని నీ ఫోటోని తేరిపారు చూసి నీ పేరేంటి, నువ్వేం చేస్తుంటావని నన్ను అడిగింది. ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఆ అమ్మాయిని ఇక్కడ చూశాను. పైగా ఏమీ ఎరగనట్టు నటించింది. నువ్వు అసలు తెలియనే తెలియవంది. మీ పిన్ని అప్పుడే చెప్పింది, నేనే నమ్మలేదు. ఇప్పుడేమో నిన్ను దించి టాటా చెప్పేళ్తుంది.
అరవింద్, ఏంటి ఇప్పుడే డ్రాప్ చేశాను ఇంతలో?
ఎవరు నువ్వు? నన్ను ఒకటిన్నర సంవత్సరాలుగా ఫాలో అవుతున్నావా? చెప్పు.
అరవింద్,
ఏం ఆశించి నన్ను ఫాలో అవుతున్నావు?
అది అరవింద్, అరవింద్ అది కాదు నా మాట.
అంతా ప్లాంట్, పథకం ప్రకారం మోసం చేశావు.
అరవింద్, రేపు నేను నీతో మాట్లాడతానన్న దేని గురించే. నేను ఒక పరిశోధన చేస్తున్నాను.
పిచ్చి వాళ్ళు అన్నీ నమ్మేశాను. తను నీ వెనకాల తిరుగుతోందేంట్రా అని అందరూ అడిగారు. ఈ బుర్రకి ఎక్కి చావలా. అబద్ధం, అబద్ధం, అంతా అబద్ధం. ప్రాణాలతోనే నన్ను పోస్ట్ మార్టం చేశావు.
నేను ముందే చెప్పాలని ప్రయత్నించాను అరవింద్.
ఎందుకు చెప్పాలి? ఈ ఎలకి కుందేలకి కారణాలు చెప్తున్నావా ఏంటి?
నేను రెండో రోజే చెప్దాం అనుకున్నాను, కానీ నువ్వే నువ్వే లవ్ అది ఇది అనుకుని కన్ఫ్యూజ్ అయ్యావు.
ఓ ఓ
నేను నేను లవ్ చేయట్లేదని చెప్తే ఎక్కడ నువ్వు ఈ పరిశోధనకు ఒప్పుకోవోనని భయపడి చెప్పడం ఎలాగా అని ఆలోచిస్తున్నాను. షేక్ హ్యాండ్ ఇస్తేనే లవ్ అని నువ్వనుకుంటే దానికి నన్నేం చేయమంటావు?
మాట్లాడకు.
నన్ను వెతుక్కుంటూ వచ్చింది నువ్వు. నీ పనవ్వాలంటే ఏవైనా చేస్తావు, ఏం కావాలన్నా ఇస్తావు.
వద్దరవింద్, నువ్వు అన్నదానిలో వేరే అర్థం వస్తుంది.
అన్ని అర్థాలు రావాలని అన్నాను.
ఆడపిల్లలతో మసులుకోకపోవడం నీ తప్పు. పుట్టినాటి నుంచి ఏనుగు, ఒంటె, సింహం లాంటి మృగాలతో పెరిగిన నీకు ఓ ఆడపిల్ల నవ్వుతూ మాట్లాడినా లవ్వనే అనిపిస్తుంది.
అవును, లవ్వనే అనిపించింది. నువ్వన్న ఏ మృగవు నన్ను చూసి నవ్వను లేదు, నటించను లేదు. నువ్వు నవ్వావు, నవ్వాను. నువ్వు చేసినది తప్పు కాదు, నేను లవ్ చేయడం మాత్రం తప్పు కదూ?
అవును, లవ్ తప్ప ఇంకేం తెలుసు నీకు? పోయి చెత్త కుప్పలో పడే నీ లవ్వు. అరవింద్,
నన్ను వదలవా నువ్వు?
వదులుకోలేను.
ఏమా అన్యాయమ్మా ఇది. ఈ రాత్రంతా నిద్రపోలేదు. ఈ ఊరు వచ్చినప్పటి నుంచి ఇలా పిచ్చోళ్ళగా అయిపోయాడు.
నాతో వన్ అవర్ వస్తావా?
ఇట్టరమ్మనే తీసుకెళ్లి తీసుకెళ్లి నట్టేట వదిలేశావు.
ఏయ్ ఏయ్, నువ్వు మాట్లాడకు.
మా అరవిందయ్యకి ఏందమ్మా లోటు?
ప్లీజ్, ఒక్క గంట నాతో బయటికి రా.
రే వెళ్ళిరారా. మీరెళ్ళి బండి దగ్గర ఉండండి, నేను పంపుతాను.
నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
రా, చెప్తాను. ఇక్కడున్న ప్రతి వస్తువు వెనక ఓ కథ ఉంది. ఇప్పుడున్న మనం కాదు నిజమైన భారతీయులం. కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం శౌర్యాన్ని, నాగరికతని ఈ లోకానికి నేర్పించారే వాళ్లే నిజమైన భారతీయులు. ఇది మ్యూజియం కాదు, ఆ మహానుభావుల స్మారక సౌధం. నేటి మన మోడర్న్ సైన్స్ కన్నా మన పూర్వీకులు అందించిన శాస్త్ర పరిజ్ఞానం ఐదు వందలేళ్లు అడ్వాన్స్డ్గా ఉందంటే నువ్వు నమ్మగలవా? స్పేస్ రీసెర్చ్లో ఈనాటి సైంటిస్టులు తొమ్మిది గ్రహాలు, వాటి పేర్లు టెలిస్కోప్ సాయంతో చెప్తున్నారు. కానీ కొన్ని వేల సంవత్సరాలకి పూర్వమే మన దేవాలయాల్లో నవగ్రహాలను ప్రతిష్ఠించి పూజించారు. ఎలా?
భూమి యొక్క బరువెంతో పదహారు వందల సంవత్సరాల క్రితం ఆర్యభట్ట ఎలా చెప్పారంటావు? రేపు వర్షం పడుతుందంటారు, ఎండ కాస్తుంది, ఎండ కాస్తుందంటారు, వర్షం పడుతుంది. ఇది మోడర్న్ సైన్స్. కానీ ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చే పౌర్ణమి అమావాస్యల్ని అరుగు మీద కూర్చుని పంచాంగం చూసి ఖచ్చితంగా చెప్తున్నారే, ఎలా చెప్తున్నారంటావు? అదే పూర్వీకుల సైన్స్. ఈ మహాగ్రంథాన్ని చూడు. ఈ గ్రంథానికి నాకు ఏ సంబంధం లేదు, కానీ నీకు ఈ గ్రంథానికి సంబంధం ఉంది. దీన్ని రచించిందెవరో చెప్పనా? The great master Bodhidharma, మన భారతీయుడు. ఆయన మరో బుద్ధుడనంటారు ఓషో. ఈ మహాగ్రంథంలో ఏముందో తెలుసుకునే ముందు మరో చోటికి వెళ్తాన్రా. ఈ పిల్లల్ని చూడు, అందరికీ క్యాన్సర్. ఆరేళ్లు ఏడేళ్ల వాళ్ళకి క్యాన్సర్. ఏం తప్పు చేశారని? సిగరెట్ తాగారా లేక పాన్ పరాగ్ తిన్నారా? ఇంత చిన్న వయసులో వీళ్ళకి ఎందుకు ఈ వ్యాధి? వీళ్ళందరూ మెంటలీ ఛాలెంజ్డ్ చిల్డ్రన్. పిల్లలందరూ సంతోషంగా స్కూల్కి వెడుతున్నప్పుడు వీళ్ళు మాత్రం ప్రాణాలకు పోరాడుతున్నారే, దీనికి కారణం ఏమంటావు? జెనెటిక్ డిసార్డర్, జన్యు సంబంధిత లోపం. ఒక మనిషి డిఎన్ఏ ద్వారా అతని వ్యాధిని, సామర్థ్యాన్ని రెండూ మనం నిర్ణయించొచ్చు. మన ఒంట్లో ప్రతి సెల్లులోనూ ఈ డిఎన్ఏ ఉంటుంది. అర్థమయ్యేలా చెప్పాలంటే పారంపర్య వ్యాధి, పారంపర్య బుద్ధి ఇవి రెండు డిఎన్ఏ మూలంగానే వస్తాయి. హార్ట్అటాక్, మోకాళ్ల నొప్పి, చక్కెర వ్యాధి, ఇప్పుడు చూసి నీ చిల్డ్రన్కి వచ్చిన వ్యాధి, వీటికి కారణం వంశపారంపర్య డిఎన్ఏలో ఉంటుంది. ఇలా వంశపారంపర్యంగా వచ్చే వ్యాధుల్ని, లోపాల్ని డిఎన్ఏలో కరెక్ట్ చేయగలమన్నదే నా రీసెర్చ్. ఇంకో ముఖ్యమైన విషయం, నేను రీసెర్చ్ చేసే ఈ డిఎన్ఏ మూలంగా మన పూర్వీకుల శక్తి సామర్థ్యాలు తిరిగి మళ్ళీ రప్పించగలం. ఓ చిత్రకారుడు కావచ్చు, సమరయోధుడు కావచ్చు, వాళ్ల పారంపర్య డిఎన్ఏలో ఆ సామర్థ్యం ఇప్పటికీ ఉంటుంది. దాన్ని ప్రేరేపిస్తే మనం వాళ్ల పారంపర్య సామర్థ్యాన్ని తిరిగి మళ్ళీ తీసుకురావచ్చు. దీని గురించే బోధిధర్మ వెయ్యిన్నారు వందల సంవత్సరాల క్రితం ఆ బుక్లో రాశారు.
డిఎన్ఏ రీసెర్చ్కి సంబంధించి వెయ్యిన్ని ఆరు వందల సంవత్సరాలకు ముందు రాసిన బుక్లో ఉందా?
వీళ్ళని దేవుళ్ళుగా, మహర్షులుగా మనం చూడ్డం మాని ఒక సైంటిస్ట్గా చూడాలి. ఈ మధ్య రెండేళ్లకు ముందు ఒక రీసెర్చ్ ఆర్గనైజేషన్ బోధిధర్ముని పూడ్చిన చోటును తవ్వారు.
ఇట్చుడు, ఎంతకాలమైనా చెడని విధంగా పూడ్చబడిన బోధిధర్ముని తల వెంట్రుకలు, పళ్ల మూలంగా ఆయన డిఎన్ఏ దొరికింది. ఇది నేను ఇంటర్నెట్లో చూశాను. ఇది బోధిధర్ముని డిఎన్ఏ. బోధిధర్మ వంశానికి చెందిన వాళ్ళు, I mean మీ బంధువులు ఇప్పటికీ కాంచీపురం పరిసరాల్లో ఉన్నారని నేను తెలుసుకున్నాను. వాళ్ల కోసం నేను బయలుదేరాను. బోధిధర్ముని డిఎన్ఏ ప్యాటర్న్ మీ బంధువుల్లో ఎవరికన్నా మ్యాచ్ అవుతుందేమోనని అందరికీ రక్త పరీక్ష చేసి చూశాను. అప్పుడే మీ బాబాయ్ గారింటికి వెళ్ళాను. ఆ ఇంట్లో నేను అద్భుతాన్ని చూశాను. బోధిధర్ముని పోలికలతో ఉన్న నీ ఫోటో అక్కడుంది. నువ్వు వాడిన ఓ పాత హెయిర్ బ్రష్లో నీ తల వెంట్రుకలు చూసి ఆ బ్రష్ తీసుకున్నాను. నేను ఊహించినట్టే నీ డిఎన్ఏ ప్యాటర్న్, బోధిధర్ముని D N A pattern eighty percent match అయింది. ఆ తర్వాతే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. సర్కస్లో నీకు దెబ్బ తగిలి హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు నా పరిశోధనకు అవసరమైన టెస్ట్లన్నీ అక్కడ డాక్టర్ ద్వారా చేయించాను. బోధిధర్ముని శక్తి సామర్థ్యాలు నీ డిఎన్ఏలో ఉన్నాయి. దీన్ని జెనెటిక్ మెమరీ అంటారు. ఆ మెమరీని ప్రేరేపించగలిగితే బోధిధర్ముని శక్తి సామర్థ్యాలు నీకొస్తాయి. ఎస్, పదహారు వందల సంవత్సరాల క్రితం జీవించిన బోధిధర్ముని అదే సామర్థ్యంతో తిరిగి రప్పించొచ్చు.
కానీ ఆయన సామర్థ్యం ఇప్పుడు ఈ కాలానికి ఎలా యూస్ అవుతుంది?
బోధిధర్మ ఎంతో గొప్ప వైద్యుడు. మన దేశంలో ఏ కొండలో చూసినా కొన్ని వేల రకాల వ్యాధుల్ని గుణపరిచే అపూర్వమైన మూలికలున్నాయి. ఆ వివరాల గ్రంథాలు విద్రోహుల దండయాత్రల్లో విధ్వంసమయ్యాయి. బోధిధర్మునికి ప్రతి ఆకు యొక్క ఉపయోగం, ప్రతి వేరు యొక్క ఉపయోగం తెలుసు. అది ఈ ప్రపంచానికి ఉపయోగపడాలి. ఇదంతా నువ్వు మనసు పెడితే సాధ్యపడుతుంది.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?